శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో ముఖ్యంగా నేను కొన్ని రాసుల పేర్లు చెప్తానండి. ఈ రాసుల వారు శివరాత్రి పర్వదినమున అంటే సోమవారం రోజున మీరు ఉదయమే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మీకు కొన్ని శక్తులు అనేది కూడా మీరు స్వీకరిస్తారు. అంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. అంటే సూర్యకిరణాలు మన బాడీకి అవి పడినట్టయితే మన బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెరగడంతో పాటు మరియు ఎక్కడో ఉన్నటువంటి సూర్యుడు భూమిపై ఆ కిరణాలు పడినప్పుడు అవి పశుపక్షాదులు చెట్ల మీద పడినప్పుడు అవి పూర్తి వికాసం పొందుతాయి. అంటే వాటి యొక్క బలాన్ని పెంచుకోగలుగుతాయి. ఒక మొక్కను వారం రోజుల పాటు ఇంట్లో పెట్టి చూడండి, ఆ మొక్క వాడిపోయి పాడైపోతుంది. ఎందుకంటే సూర్యకిరణాలు అవి తీసుకోవడం లేదు కాబట్టి ఆ మొక్క నిర్జీవమైపోతుంది. అలాగే నేను కొన్ని రాసుల వారికి చెప్తున్నానండి. ఇవి అతి పురాతనమైనటువంటి గ్రంథంలో లిఖించబడిన అంశాలను మీ ముందు సగర్వంగా తీసుకొస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సోమవారం రోజు అంటే శాస్త్రంలో కూడా ఉంది, అదేంటంటే సోమవారం రోజు వచ్చేటువంటి శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినము. ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ చతుర్దశి మరియు త్రయోదశి ఆ వేళాకాలంలో అంటే తిథులు, ఇలాంటి తిథులు కనుక వచ్చినట్టయితే ఇలాంటి కాలంలో కొన్ని రాసుల వారు ఎవరంటే అగ్నితత్వము గల రాసులు, భూతత్వము గల రాసులు. అవి మేషము, సింహం, ధనస్సు, వృషభం, కన్యా, మకర రాసుల వారికి ఈ యొక్క అగ్నితత్వము మరియు భూతత్వం కలిగి ఉన్నటువంటి రాసుల వారు వీళ్ళు ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే తలస్నానం ఆచరించి సముద్ర స్నానం కానీ, లేదంటే ఏదైనా నది స్నానం కానీ, ఇంటి దగ్గర ఉన్నటువంటి కుళాయి వంటి సంబంధించిన స్నానం కానీ చేసి ఆ సూర్య భగవానుని కనుక నమస్కరించినట్టయితే వీళ్ళలో కొన్ని అద్భుతమైన మహిమలు చోటు చేసుకుంటాయి. అంటే కొన్ని మహిమలు వీళ్ళు చేజిక్కించుకుంటారు. ఇదివరకు పూర్వం ఋషులు ఏం చేసేవారంటే ఋషులు, యోగులు, సిద్ధులు వాళ్ళకు వాళ్ళు ఉన్నటువంటి శపించినప్పుడు వాళ్ళను చెంబులో ఉన్నటువంటి నీటిని వాళ్ళకు శపంగా మార్చేవారు, అంటే శాపించేవాళ్ళు. సో వాళ్ళకు అంత అతీంద్రియ శక్తులు ఉండేటివి. అంటే ఇప్పుడు మనం ఈ కాలంలో చూడట్లేదు, అలాంటివి జరగడం లేదు. అలాగా వీళ్లకు వీళ్ళ నోటి మాట ఫలిస్తుంది. ఎవరికైనా ఆశీర్వచనాలు ఇచ్చినా మేష సింహ ధనస్సు రాశుల వాళ్ళు, వృషభ కన్య మకర రాశుల వరకు అగ్నితత్వం భూతత్వం గల రాశుల వాళ్ళు సూర్య నమస్కారాలు ఈ యొక్క నేను చెప్పిన తిథి సోమవారం రోజు మహాశివరాత్రి పర్వదినం అయ్యే రోజు కనుక వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టయితే వాళ్ళకు నోటి వాక్కు ఫలిస్తుంది మరియు జ్ఞాన బుద్ధి లభిస్తుంది. తర్వాత ఈ రాశులలో పుట్టినటువంటి చదువుకునే పిల్లలే కానీ, పెద్దవాళ్ళే కానీ, వ్యాపారస్తులే కానీ, ఎలాంటి వర్గాల వాళ్ళైనా కూడా అదృష్టాన్ని మూటగట్టుకోబోతున్నారని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరియు షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.